అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఎంతో నమ్మిన స్త్రీ మిమ్మల్ని మోసం చేస్తుంది. దీనివల్ల మీరు మానసికంగా డిప్రెషన్లోనికి పోవచ్చు. జాగ్రత్తగా ఉండండి. లోకంలో డబ్బే అంత అని తెలుసుకోండి. డబ్బుంటే మీరే రాజు, మీరే మంత్రి. సోదరులతో మిత్రులతో కలహాలు ఏర్పడకుండా చూసుకోండి. కొన్ని వ్యవహారాల అంచనాలు తప్పుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. చిన్ననాటి విషయాలు గుర్తుకు వస్తాయి. రాబడి తగ్గి నిరుత్సాహం చెందుతారు. వాణిజ్య వ్యాపారాలలో నిదానమే ప్రధానం అన్నట్టుగా ఉండాలి. ఉద్యోగులకు విధులు కొంత నిరుత్సాహపరుస్తాయి. చిత్ర పరిశ్రమ వారు క్రీడాకారుల యత్నాలు మందగిస్తాయి. విద్యార్థులు మరింత దృష్టి పెట్టాలి. మహిళలకు నిరాశ తప్పదు. ఇక ఈరోజు సుబ్రహ్మణ్య అష్టకం పఠించడం వల్ల మేలు కలుగుతుంది. ఈ రోజు చూసినట్లయితే అత్యంత కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కొన్ని వ్యవహారాల్లో విజయం కూడా సాధిస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. పాత మిత్రులను కలుసుకుంటారు. మీ శ్రమ ఫలిస్తుంది. వాణిజ్య వ్యాపారాలు సజావుగానే సాగిపోతాయి. ఉద్యోగాలలో మీ ఖ్యాతి పెరుగుతుంది. వైద్యులు, రాజకీయ వర్గాలకు నిరాశ తప్పదు. విద్యార్థుల కష్టం ఫలిస్తుంది. మహిళలకు ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నాయి. లేత పసుపు రంగు దుస్తులను దానం చేయండి. ఆదిత్య హృదయం పఠించండి, మేలు కలుగుతుంది. ఇక సన్నిహితుల నుంచి శుభవార్త అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తిని కలిగిస్తాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆస్తి వివాదాలు తీరుతాయి. ఆభరణాలు, స్థలాలు కొనుగోలు చేస్తారు. వాణిజ్య వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో ఎవరిని నొప్పించకుండా విధులు నిర్వహించండి. చిత్ర పరిశ్రమ వారు క్రీడాకారులకు తగినన్ని అవకాశాలు వస్తాయి. విద్యార్థులు కొత్త విద్యల్లో ప్రవేశం లభిస్తుంది. మహిళలకు నూతన ఉత్సాహం లభిస్తుంది. ఇక లక్కీ సంఖ్య 25, లక్కీ కలర్ అయితే పసుపు. ఈ రోజు పరిహారంలో ఇంట్లో ధూపం వేయాల్సి ఉంటుంది. ఈ ధూపం కొరకు మీరు గుగ్గిలం పొడి, సాంబ్రాణి, ఆవు నెయ్యి, ఎండు కొబ్బరి పొడి, పంచదార ఈ 5 కలిపి మండించి ధూపం వేసినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని రకాల నెగటివ్ ఎనర్జీలు బయటకు తొలగిపోతాయి. ఇక మీకు అంతా శుభం కలుగుతుంది. తర్వాత మీరు ధూపం వేసిన తర్వాత అమ్మవారి ఆలయ దర్శనం చేసుకోండి. లేదా అమ్మవారి ఫోటోకు మీరు అలంకరించి చక్కగా పూజ నిర్వహించండి. పూజ నిర్వహించే ముందు మహాగణపతి మూల మంత్రము 11 సార్లు జపించండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. ఇక అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.